ప్రభుత్వం అయినది, సర్కారు అయినది, ఆడింది ఆట పాడింది పాట చేసుకుంటా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఆ ఆ ల్యాండ్కి సంబంధించిన విషయం లోపల అనేక పర్యాల టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆయన నాయకులు రిజిస్టర్ డాక్యుమెంట్స్ ఆయన నాయకులు పెట్టుకుంటే లాస్ట్కి ఏం చేసినట్టు ఈయన ఈయన ఎంత ఎంత గొప్ప వ్యక్తి చెప్తే అయినా ఈయన ఈయన చెప్తే ఇక్కడ మరి ఇక్కడ ఎట్లా రాజ్యం వెళ్తాడో నాకు అర్థమవుతలేదు. నేను ఆయన తహసీల్దార్కు లక్ష్మారెడ్డితో ఒక ఉత్తరం ఇప్పించినాడు, తహసీల్దార్ నాకు సర్వే అవసరం లేదని చెప్పి. ఎప్పుడు ఇప్పించాడు? రెండు వేల పదిహేడులో. ఒకరికి సర్వే కోసమేమో సుభాష్ రెడ్డితో సర్వే కోసం నువ్వు నువ్వు దరఖాస్తు పెట్టుకోవన్నా, నువ్వు సర్వే చేసుకోవన్నా అంటాడు. సర్వే చేసుకున్నాక మళ్ళీ సర్వే కోసం నోటీసులు ఇచ్చినాక నోటీసులు అటెండ్ కాకపోతే మేము కోర్టుగా అప్రోచ్ ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చి మేము మోక మీద పోతే పోలీసులతో మేము ఫెన్సింగ్ చేపిస్తే పోలీసులతో ఫెన్సింగ్ తీపిచ్చి మేము పోలీసులను దరఖాస్తు ఇచ్చినా మా దరఖాస్తు తీసుకోకుండా, మున్సిపల్ కమిషనర్ కమిషనర్ ఇస్తే దరఖాస్తు తీసుకోకుండా, జిహెచ్ఎంసీ దరఖాస్తు దరఖాస్తు తీసుకోకుండా అన్ని విధాలు ఆయన మంత్రిని అడ్డం పెట్టుకొని చేసుకొని ఇక లాస్ట్ వాళ్ళ తా వాళ్ళ తహసీల్ లక్ష్మారెడ్డి సంతకం ఇది.
తొమ్మిది మంది అందులో ఎవరున్నారో లక్ష్మణ్తో సహా బేతి సుభాష్తో సహా అందులో ఫోర్జరీ చేసి సుధామా నా దాంట్లో నా బౌండరీ చేసి ఫిక్స్ చేసి అమ్మిండు. ఆ డాక్యుమెంట్ నా తనుంది, మీకు చూపిస్తా. ఇప్పుడు రేపు సీఎం కూడా ఇవ్వబోతున్నా. ఇప్పుడు నిరూపిస్తా కదా, ఇప్పుడు నిరూపిస్తా కదా, జర్ర ఓపిక పట్టుండ్రి, రేపటిదాకా ఓపిక పట్టుండ్రి. ఎందుకంటే సర్వే రిపోర్టర్ వచ్చేదాకా ఓపిక పట్టుండ్రి. ఆయన ఏదంటే అది, ఆయన రాజీనామా చేస్తాడా? రాజీనామా చేస్తాడా? నేను చేస్తా మళ్ళా. ఆయన రాజీనామా చేస్తాడా? నేను చేస్తా. నా దాంట్లో ఫోర్జరీ ఉంటే, నా దాంట్లో ఫోర్జరీ ఉంటే నేను చేస్తా. ఆయన దాంట్లో ఫోర్జరీ ఉంటే ఆయన చేస్తాడా? గది అడుగు, ఇక గది అడుగు, మజా వస్తుంది.